హలో పీపుల్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో నాకు చాలా స్పెషల్, ఎందుకంటే this is the first long video in my channel. అందరూ యూట్యూబ్ని ఏదో ఒక రీజన్తో స్టార్ట్ చేస్తారు కదా, అది నేను కూడా ఒక రీజన్తో స్టార్ట్ చేశాను. అదేంటంటే నా మెమొరీస్ అన్నీ స్టోర్ చేసుకోవాలి అనేసి. నాకు ఆల్రెడీ పెద్ద ఎక్స్పీరియన్స్ అయింది నాకు లైఫ్లో. నా చిన్నప్పటి నుంచి గ్యాదర్ చేసుకున్న ఫొటోస్, మెమొరీస్, వీడియోస్, నా ఫ్రెండ్స్తో ట్రిప్స్, ఫ్యామిలీస్, అన్ని ఫొటోస్ అన్నీ పోయినాయి. బ్యాకప్ చేసుకోవడానికి కూడా లేదు. సో అందుకనేసే నేను యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ సెలెక్ట్ చేసుకున్నాను. నాకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే నేను ఏ ఫ్రెండ్స్కి కూడా నా అంతటా నేను కాల్ చేసి నా ప్రాబ్లమ్స్ వాళ్ళతో షేర్ చేసుకోవడం, ఎలాంటి ఇంటరాక్షన్ వాళ్ళతో ఉండదు నాకు. జస్ట్ వాళ్ళు కాల్ చేసినప్పుడు నేను కాల్ చేస్తాను. ఫైనల్గా ఏంటంటే ఇంట్రోవర్ట్ నుంచి ఎక్స్ట్రోవర్ట్కి చేంజ్ అవ్వడానికి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అనుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా నాకు చాలా పెద్ద ఫ్యామిలీ అవుతుంది అనుకుంటున్నాను. చూద్దాం ఫ్యూచర్లో ఎంత పెద్ద ఫ్యామిలీ అవుతుందో. ఓకే ఓకే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. మేమైతే లాస్ట్ ఫైనల్ బతుకమ్మ రోజు బతుకమ్మ పేరుస్తున్నాము. అదే అండి సద్దుల బతుకమ్మ రోజు. ఇక్కడ మీకు చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాం అనుకుంటున్నాను. అదేంటంటే ఎంతమంది తీసుకుంటారో లేదో తెలియదు కానీ నేనైతే చెప్తున్నాను, అది మీ ఇష్టం. ఇంకా అదేంటంటే మనం బతుకమ్మ పేర్చేటప్పుడు చాలా కలర్ఫుల్గా ఉండాలి అనేసి కలర్స్ వేసి బతుకమ్మను పేరుస్తాం కదా. సో ఆ పని మాత్రం చేయకండి, ఎందుకంటే దానివల్ల వాటర్ అనేది చాలా పొల్యూట్ అయిపోతుంది. అది లాస్ట్కి మన హ్యూమన్ బీయింగ్స్కి చాలా అంటే చాలా ఎఫెక్ట్ అవుతుంది. So please avoid that chemical colours. మేమైతే చాలా అంటే చాలా ఆర్గానిక్గా నేచర్లో దొరికే వాటితోనే వేచాము. అవి ఏంటంటే తులసి. మా ఇంట్లో తులసి చెట్లు ఉంటాయి కదా, పెద్ద వనం ఉంటుంది అనుకోండి. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎవరికైనా తులసి ఆకులు కావాలి అంటే మా ఇంటికే వస్తారు. నేనైతే ప్రతి నవరాత్రికి అమ్మవారికి తులసిమాల అల్లుకొని వెళ్ళేదాన్ని, కానీ ఈసారి కుదరలేదు. మా మమ్మీ, మా డాడీ ఇంకా మా అత్తమ్మ ముగ్గురు కలిసి ఇక్కడ పెద్ద బతుకమ్మను పేరుస్తున్నారు. తులసి ఆకులు, సబ్జాకులు, బంతి పూలు, సీత జడ పూలు వీటితో పేరుస్తున్నారు. అవును, తులసాకులు సబ్జాకులు బతుకమ్మలో పేరుస్తారా ఏమో మాకైతే తెలీదు. మా డాడీ అన్నాడు కదా ఏం కాదు, చెరువులో వేసినా కూడా చాలా మంచిదే అనేసి అన్నారు. అందుకనేసి లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి తులసి ఆకులు, సబ్జా ఆకులు వీటిని కూడా ఇంక్లూడ్ చేస్తాం బతుకమ్మలో మేము. ఇదంతా ఏమో కానీ బతుకమ్మ పేరవాలంటే ఒక ఆర్ట్ ఉండాలి, ఎందుకంటే ఆ కలర్స్ మ్యాచ్ అవ్వాలి, చాలా గట్టిగా అంటే పడిపోకుండా మంచిగా పేరవాలి. వామ్మో నా వల్ల అయితే కాదు. మా మమ్మీ చాలా అంటే చాలా ప్రతి ఇయర్ మా మమ్మీయే పేరుస్తుంది. నేను ఈ వీడియోలో చూపించినంత ఈజీగా మాత్రం అస్సలు జరగలేదు బతుకమ్మ పేరవడం. నియర్లీ ఒక two and half three hours పేర్చినాము, అసలు టైమే తెలియలేదు. టెన్ థర్టీకి అయిపోయింది మా పనులన్నీ. మేము బతుకమ్మ పేరవడానికే నియర్లీ వన్ థర్టీ టూ అయిపోయింది. అసలు ఏం చేసామో కూడా తెలియదు ఆ టైం అంతా. ప్రతిసారి అనుకునేది ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసేసుకొని అందరికన్నా ఫాస్ట్గా రెడీ అయ్యి మంచిగా ఫొటోస్ దిగాలి అనుకుని అస్సలు అవ్వదు అది. ఎందుకంటే బతుకమ్మ పేరవడానికే నియర్లీ త్రీ అవర్స్ టైం తీసుకుందంటే ఆలోచించుకోండి ఇంకెక్కడ టైం ఉంటుంది. అన్ని పనులు చేసుకొని రెడీ అయ్యి కథం ఈవినింగ్ ఫైవ్ are six అవుతుంది, లైటింగ్ పోతుంది, మన ఫొటోస్ చక్కగా రావు, ఏం మంచిగా రావు. నా ఎవ్రీ ఇయర్ సిచ్యువేషన్ ఇదే.
ఎప్పుడూ మంచిగా ఫొటోస్ దిగడమే ఉండదు, నెక్స్ట్ ఇయర్కైనా ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఒక బతుకమ్మ పేరవడానికి ఎంతమంది చేతులు ఉన్నాయంటే మా ఇంట్లో రెంటుకుండే పిల్లలు, మా అత్తమ్మ వాళ్ళందరూ కలిసి కడుపులో పోయడానికి ఆకులు అవన్నీ తెంపుకొచ్చారు. ఎన్ని ఆకులు పడ్డాయంటే లిటరల్లీ ఒక ఫైవ్ సిక్స్ కేజెస్ ఆకులు పడినాయి కడుపులో. బతుకమ్మ కడుపులో మనం ఎంత టైట్గా ఆకులు నింపితే అంత మంచిగా, అంత రౌండ్గా, స్ట్రాంగ్గా, అంటే మనం నడిచినప్పుడు కూడా ఊగకుండా కింద పడకుండా మంచిగా వస్తుందంట బతుకమ్మ. అందుకనేసి అన్ని ఆకులు వేసినాము. అవును, అడగడం మర్చిపోయా, మీరు ఎప్పుడు చేసుకున్నారు బతుకమ్మ? మేమైతే ట్వంటీ నైన్ సెప్టెంబర్ చేసుకున్నాము. మీరు ట్వంటీ నైన్త్ చేసుకున్నారా లేదా థర్టీ చేసుకుంటున్నారా? ఏందో ఏమో అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది బతుకమ్మ ఈరోజు చేసుకుంటున్నారా రేపు చేసుకుంటున్నారా అని అడగడం కదా. సర్లే కానీ ఏమేం ప్రసాదాలు చేశారు? మేమైతే మా సైడ్ అయితే పల్లీల లడ్డు, నువ్వుల లడ్డు, పెరుగన్నం, పులిహోర ఇవి చేసి పెడతారు. మేము వీటిని సత్తుపిండ్లు అంటాము. యాక్చువల్గా అయితే లడ్డూల్లాగా చేయరు, పొడిలాగానే పంచి పెడతారనమాట. నాకు తెలిసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన ప్రసాదాలు పెడతారు. మా సైడ్ అయితే ఇలాంటి ప్రసాదాలు పెడతారు. మీరేం పెడతారో కామెంట్ చేయండి. అండ్ మా బతుకమ్మ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇంకా లాస్ట్ స్టేజ్లో ఏమంటారు, గుమ్మడి పువ్వులు అవి వాటితో డెకరేట్ చేస్తున్నాము. అవును, మీకు తెలుసా గుమ్మడి పువ్వులు అనేది మెయిన్ అంటే కంపల్సరీ బతుకమ్మలో పెడతారంటే, ఎందుకంటే దాంట్లో గౌరమ్మ అనేది ఉంటుంది కదా, సో దానికోసం అనేసి నేను అనుకుంటున్నాను. అదేనో కాదో నాకు అంత క్లారిటీ తెలీదు. ఫైనల్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సద్దుల బతుకమ్మలో పెద్ద బతుకమ్మ ఇది మాది. ఎలా ఉంది? బాగుంది కదా, చిన్నగా ఉన్న క్యూట్ ఉంది కదా, నాకైతే నచ్చింది. అంతే, ఇంకా స్టార్టింగ్ మనం పెట్టుకున్న థ్రెడ్స్ ఉంటాయి కదా, అంటే బతుకమ్మ విడిపోకుండా టైట్గా పెట్టేసి కడతాం కదా, అది కట్టేసుకుంటే అయిపోయినట్టే మన బతుకమ్మ. నేను ఫస్ట్ టైం కదా ఇలా లాంగ్ వీడియో చేయడం, ఇంతగానం వాయిస్ ఓవర్ ఎలా ఇస్తాను, అసలు ఏమి ఇస్తాను అని అనుకున్నా కానీ ఓకే వస్తుంది వాయిస్ ఓవర్ మంచిగానే. ఎందుకంటే నాకు తెలిసింది మొత్తం ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా నా బతుకమ్మ రోజు ఏమేమి జరిగిందో మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి అవుతుంది వీడియో లాంగ్ వీడియోలానే. అవును, అసలు నా స్లాంగ్ మీకు అర్థమవుతుందా? అసలు నా స్లాంగ్ ఆంధ్రాలాగా ఉందా తెలంగాణ లాగా ఉందా? ఏమో నాకైతే అర్థం కాదు. చాలామంది ఎవరు చూడు నువ్వు ఆంధ్రానా నువ్వు ఆంధ్రానా నువ్వు ఆంధ్రానా అంటారు. అసలు నా ఆంధ్రాలాగా ఎట్లా వస్తుందో కూడా అర్థం కావట్లేదు. నేనైతే పక్కా తెలంగాణ అమ్మాయిని. నాకు మ్యారేజ్ అయింది, మా అత్త వాళ్ళది కూడా తెలంగాణే కాబట్టి కంప్లీట్గా నేను తెలంగాణ అమ్మాయిని మాత్రమే. ఆంధ్ర అసలు నాకు జోలే లేదు, అసలు నా స్లాంగే తెలీదు. నేను ఇంతవరకు ఆంధ్రాకే వెళ్ళలేదు. మీరే చెప్పండి నా స్లాంగ్ ఎలా ఉంది అనేసి. ఎక్సెప్ట్ నా ఫ్రెండ్స్, మిగతా ఎవరు పెట్టినా నా స్లాంగ్ ఎలా ఉంది అంటే నేను నమ్ముతాను, ఎందుకంటే మా ఫ్రెండ్స్ పెడితే నేను అస్సలకే నమ్మను. అప్పుడే బతుకమ్మ పేరవడం అయిపోయింది అనుకున్నారా? లేదండి, ఇంకో బతుకమ్మ కూడా ఉంది, చిన్న బతుకమ్మ పేరవాలి కదా చిన్న బతుకమ్మ కూడా. అవును, మీరు ఇంతేనా? ఉన్న ఫ్లవర్స్ అన్నీ పెద్ద బతుకమ్మకు పెట్టేసి ఏదో కొన్ని కొన్ని ఫ్లవర్స్ చిన్న బతుకమ్మకు పెట్టేస్తారా?
ఇంకా కొంతమంది అయితే ఒక ప్లేట్లో టూ త్రీ ఫ్లవర్స్ వేసి అక్కడనే చెట్టు కింద వేసేసి ఓన్లీ పెద్ద బతుకమ్మను మాత్రమే తీసుకెళ్తారు. ఏమో కానీ మేమైతే మాత్రం రెండు బతుకమ్మలు తీసుకెళ్తాము. కానీ పెద్ద బతుకమ్మ పెద్దగా పేరుస్తాం, చిన్న బతుకమ్మ మీడియం సైజులో పేరుస్తాం. అవును, మర్చిపోయా అడగడం, పెద్ద బతుకమ్మ రోజు ఫాస్టింగ్తో ఉండి బతుకమ్మ పేరుస్తారు కదా, మీరు ఉన్నారా ఫాస్టింగ్? ఫాస్టింగ్తో ఉన్న వాళ్ళు బతుకమ్మ పేర్చి గౌరమ్మని పెట్టుకున్న తర్వాత ఫాస్టింగ్ వదిలేసి అన్నం తింటారంట. కానీ నేను మాత్రం ఫస్టే తినేసాను, మా మమ్మీ ఉంది కాబట్టి. ఇక్కడ మా డాడీ మమ్మల్ని తిడుతున్నారు, అందరు బతుకమ్మ పేర్చేసి రెడీ అవుతుంటే మీరు ఇంకా బతుకమ్మ పేర్చుకుంటూనే ఉన్నారు అనేసి. అయ్యో రామా, పేరుస్తూనే ఉన్నాం కదా, మేము ఏమన్నా ఖాళీగా ఉన్నామా? సర్లే తొందర తొందర పేరుద్దామనేసి ఇంకా మా డాడీ కూడా హెల్ప్ చేశాడు. మొత్తానికైతే రెండు బతుకమ్మలు పేర్చేసినాము. నెక్స్ట్ మా మమ్మీ ఇక్కడ గౌరమ్మని చేస్తుంది. అంటే పెద్ద బతుకమ్మలో పెడతారు కదా, పసుపుతో చేస్తారు గౌరమ్మ ఇంకా గంగమ్మ అనేసి. ఈ గౌరమ్మని మనం ఏం చేస్తామంటే బతుకమ్మని నిమజ్జనం చేసిన తర్వాత ఆడవాళ్ళందరికీ పంచుతారనమాట. సో ప్రజెంట్ అయితే ఇలా చేసి కుంకుమతో బొట్లు పెట్టేసి బతుకమ్మ పైన పెట్టేస్తాము. నెక్స్ట్ ఏంటంటే దీపం కోసం అనేసి మేము ఇక్కడ బుడంకాయ తీసుకున్నాము. దాంట్లో ఒత్తేసి ఆయిల్ పోసుకొని అక్కడ పెట్టేసుకున్నాము. అంటే వెళ్ళే టైంలో మేము ముట్టిస్తామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మా మమ్మీ ప్రసాదాలు పెట్టేసింది. మేము చెప్పిన ఫస్ట్ చెప్పాను కదా ప్రసాదాలు ఏమేమి చేసామనేసి. తర్వాత వడిబియ్యం కలిపిందనమాట. అంటే మేము ప్రతిసారి కొంచెం వడిబియ్యం బతుకమ్మ పైన పెడతామన్నమాట. అంటే ఎల్లో కలర్ క్లాత్లో పెట్టేసి వడిబియ్యంలాగా కట్టి పెడతాము. అదేంటిదంటే నిమజ్జనం చేసేటప్పుడు ఆ మూట ఇప్పేసి పెడతామంట. అంటే బతుకమ్మకి ఒడిబియ్యం పోసినట్టు అనేసి అంటారు, మేబీ అదే కావచ్చు. అంతే. ఇంకా ఇవి మా ఇంట్లో చేసే బతుకమ్మ రిచువల్స్. మీరు ఇలానే చేస్తారా? ఫైనల్గా అయితే సిక్స్ క్వార్టర్ టు సిక్స్ ఏమో అవుతుంది, అప్పుడు స్టార్ట్ అయ్యాము ఇంట్లో నుంచి. ఫైనల్లీ ఇదేనండి మా ఊరి బతుకమ్మ గ్రౌండ్. మేము అసలు ప్రతిసారి మా గల్లీలోనే ఆడుకునే వాళ్ళం, కాకపోతే ఈసారి మాత్రమే ఇక్కడ వాగు దగ్గరకు వచ్చి ఆడుకుంటున్నాం. అవును, బతుకమ్మ రోజు ఎంతమంది ఫ్రెండ్స్తో కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటుంటారు. కొంతమంది అయితే డ్యాన్స్ల కోసమే వెళ్తారు, కొంతమంది అయితే ఫ్రెండ్స్ని చూడడానికి మాత్రమే వెళ్తారు కదా. అయినా అదొక ఎమోషన్, మన చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరూ ఒకటే ఊర్లో ఉంటారు కదా, వాళ్ళందరూ ఎప్పుడు కలుస్తారు? ఓన్లీ బతుకమ్మ టైంలో తప్ప ఇంకెప్పుడు ఒక దగ్గర కలవరు కదా. ఆ బతుకమ్మ రోజు మాత్రమే అందరూ కలుస్తారు కాబట్టి టీచర్స్ అయినా మన ఫ్రెండ్స్ ఎవరైనా కూడా అందరూ అప్పుడే కలుస్తారు కాబట్టి మంచిగా హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళతో తిరుక్కుంటూ మస్తు ఎంజాయ్ చేస్తాం కదా. మొత్తానికి ఇవి మా బతుకమ్మ సెలబ్రేషన్స్. వర్షం పడకుండా చాలా హ్యాపీగా జరిగింది. ఈ వీడియో మా మమ్మీ తీసింది. నా ఫ్రెండ్స్ని ఇంకా నన్ను మా కో సిస్టర్ ఇండ్లని తప్ప ఇంకెవ్వరిని తీయలేదు. ఓన్లీ మమ్మల్ని మాత్రమే తీసుకుంటూ ఉంది. మొత్తానికైతే మా సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను నేను. ఇంకా బతుకమ్మ నిమజ్జనం చేసే టైం వచ్చేసింది. చాలా అంటే చాలామంది ఆల్రెడీ నిమజ్జనం చేశారు, మేమే లాస్ట్కి చేసినాము. అసలు మాకు ఇంకా డ్యాన్స్లు వేయాలి, ఇంకా అక్కడనే ఉండాలి అనిపించింది, కానీ ఇంకా తప్పదు. ఎక్కడో లాస్ట్ కదా బతుకమ్మ గ్రౌండ్ మా ఊరు అవతల ఉంటుంది. ఇక లేట్ అవుతుంది కదా, నైట్ అవుతుంది కదా అనేసి చేసేసినాం మేము. ఇది మ్యాండేటరీ పిక్ నిమజ్జనం చేసే ముందు మా మమ్మీ మా డాడీది. ఇక్కడ మా డాడీ వెళ్ళి నిమజ్జనం చేశాడు. నా చిన్న బతుకమ్మని ఇక్కడ పోలీస్ అంకుల్ వాళ్ళకి ఇచ్చాను, ఆ అంకుల్ నిమజ్జనం చేశాడు. అంతే, ఇంకా వీడియో వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.